ఫెంగల్ తుఫాన్ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లోని 4 జిల్లాలకు భారత వాతావరణ కేంద్రం రెడ్ అలర్ట్ ప్రకటించింది. అలాగే పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని తెలిపింది. రాష్ట్రంలోని అన్ని పోర్టుల్లో ప్రమాద హెచ్చరికలు జారీ చేసినట్లు పేర్కొంది. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం కొనసాగుతుందని భారత వాతావరణ కేంద్రం శుక్రవారం వెల్లడించింది. ఇది మరింత బలపడి రానున్న 6 గంటల్లో తుఫానుగా మారే అవకాశముందని తెలిపింది. శనివారం మధ్యాహ్నానికి పుదుచ్చేరి వద్ద ఈ తుఫాన్ తీరాన్ని తాకనుందని స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లోని 4 జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించింది. నెల్లూరు, చిత్తూరు, అన్నమయ్య, తిరుపతి జిల్లాలకు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశముందని సూచించింది. ఆయా జిల్లాల్లో ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే ప్రమాదముందని తెలిపింది. ఇక 2 రోజులు రాయలసీమతో పాటు దక్షిణ కోస్తా జిల్లాల్లో భారీ వర్షం కురిసే అవకాశముందని పేర్కొంది. ఈ నేపథ్యంలో దక్షిణ కోస్తా ప్రాంతంలోని పోర్టులకు 3వ నెంబర్ ప్రమాద హెచ్చరిక, అలాగే రాష్ట్రంలోని మిగతా పోర్టులకు మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసినట్లు తెలిపింది. మరోవైపు చేపల వేటకు సముద్రంలోకి వెళ్లవద్దని మత్స్యకారులను హెచ్చరించింది. స్పందించిన విపత్తుల నిర్వహణ ఎండి. మరోవైపు ఈ ఫెంగల్ తుఫాన్పై రాష్ట్ర విపత్తుల నిర్వహణ మేనేజింగ్ డైరెక్టర్ రోనంకి కూర్మనాథ్ ఇప్పటికే స్పందించారు. శనివారం ఉదయానికి ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి తీరాల సమీపంలో కారైకాల్, మహాబలిపురం మధ్య పుదుచ్చేరి సమీపంలో తీరం దాటే అవకాశముందని పేర్కొన్నారు. ఈ తుఫాన్ ప్రభావం కారణంగా నేడు, రేపు దక్షిణ కోస్తా, రాయలసీమలో అక్కడక్కడా భారీ వర్షాలు కురుస్తాయని తెలిపారు. తీరం వెంబడి ఈదురుగాలులు. ఇక పలు జిల్లాల్లో విస్తారంగా తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు పడే అవకాశముందని చెప్పారు. తీరం వెంబడి గంటకు 45 నుంచి 65 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశముందన్నారు. ఈ నేపథ్యంలో తీర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అలాగే రైతులు సైతం తగు జాగ్రత్తలు తీసుకోవాలని స్పష్టం చేశారు. చెన్నైలో ఎడతెరిపి లేకుండా. ఇంకోవైపు ఈ ఫెంగల్ తుఫాను కారణంగా తమిళనాడులోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. చెన్నైలో గత రాత్రి నుంచి ఎడతెరిపి లేని వర్షాలు కురుస్తున్నాయి. ఈ తుఫాను కారణంగా చెంగల్పట్టు, విల్లుపురం, కడలూరు, మైలడుత్తురే, తిరువారూర్ జిల్లాలో స్టాలిన్ ప్రభుత్వం రెడ్ అలర్ట్ ప్రకటించింది. ఇక కడలూరు, నాగపట్నం సముద్ర తీరం అల్లకొల్లలంగా మారింది. ఈ నేపథ్యంలో పుదుచ్చేరి, కారైకల్, కడలూరు ప్రాంతాల్లోని విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు.